మేనిఫెస్టోలోనే చెప్పింది.
ఏం చెప్పింది?
Antyodaya is our concept.
తూ తూ తూ.
అందుకనే ముద్రా లోన్లు 10 లక్షలుంటే 20 లక్షల రూపాయలకు పెంచినాం.
ఏందయా?
స్ట్రీట్ వెండర్స్ కి ఇస్తున్నాం. 3 కోట్ల మందికి ఇండ్లు ఇస్తా ఉన్నాం. ప్రతి ఇంటికి మంచి నీళ్ళు ఇస్తా ఉన్నాం. 25,000 పంచాయతీలకి బ్లాక్ టాప్ రోడ్లు ఇస్తా ఉన్నాం.
ఇగో జోలి, నీ జోలి మర్చిపోవు. నీగో దీన్నే ఏతులు అంటారు, దీన్నే ఏతులు అంటారు. తెలంగాణ జనాభా ఎంతనా? తెలంగాణ జనాభా 3 కోట్లు. 3 కోట్లు ఇల్లు ఇస్తానంటే ఈయన. ఎవరికి ఇస్తావు నువ్వు? భారతదేశ వ్యాప్తంగా 40 కోట్ల మంది జనాభా ఉన్న, 140 కోట్ల మంది జనాభా ఉన్న ఈ దేశంలో 78 కోట్ల మంది నిరాశ అయితే 10 ఏళ్ళల్లో వీళ్ళు 3 కోట్లు ఇల్లు ఇచ్చారంట. ఎన్ని ఏళ్ళల్లో? 10 ఏళ్ళల్లో. 140 కోట్ల మంది జనాభా ఉన్నటువంటి ఈ దేశంలో 10 ఏళ్ళకు 3 కోట్లు ఉంటే డివైడెడ్ సంవత్సరానికి వీళ్ళు 40 లక్షల ఇల్లు ఇవ్వలే అన్న సంవత్సరానికి. ఎన్ని ఇచ్చారు మీరు 10 ఏళ్ళల్లో? 10 ఏళ్ళలో నరేంద్ర మోడీ 3 కోట్లు ఇల్లు ఇచ్చినాం, 3 కోట్లు ఇల్లు ఇచ్చినాం. అంత్యోదయ, అంత్యోదయ, ఏం అంత్యోదయ? అంత్యోదయ కాదు. అంత్యోదయ అంటే ఏంటంటే మూలకున్న ముసలమ్మను కూడా వంగబెట్టి మంది పిల్లల మీద జిఎస్టీ వేసి పీక్క తింటున్నటువంటి పిశాచులు మీరు. పసిపిల్లలు తాగే పాల మీద జిఎస్టీ వేసి, డబ్బల్ రొట్టెలు పెరుగు మీద కూడా జిఎస్టీ వేసి దండుకున్నటువంటి దద్దమ్మలు మీరు. మీరంట అంత్యోదయనంట. అంత్యోదయ అంటే అంత్యోదయ వరకు ఈనాడు కాంగ్రెస్ పార్టీ ఎవరి మీద అంటే వాళ్ళ మీద వేయలేదు. ప్రతి పేదవాడు ఎన్నో కూర్చొని తిండి తినేవాడు. వాడు ఎలా తేనెనో పాలో పెరుగో ఉప్పు పప్పు ఎలాంటి జిఎస్టీ లేకుండా కనీసం జిఎస్టీ కట్టకుండా బతికేటువంటి ప్రజలకు ఇలా ప్రతి పైస యొక్క ఈ భారతదేశంలో పుట్టిన పిల్ల నుంచి చచ్చిపోయే పీనిగల వరకు మీకు పన్నులు కట్టి సస్తా ఉన్నారు. వాళ్ళ చెమటా వాళ్ళ యొక్క దరిద్రమైనటువంటి డబ్బును తీసుకొని పీక్క తిని బతుకుతా ఉన్నది మీ సెంట్రల్ గవర్నమెంట్. దాని గురించి మాట్లాడు. అంత్యోదయ అంటే నీ అంత్యోదయ మాకు తెలియదా? ఈ భారతదేశంలో నరేంద్ర మోడీ ప్రభుత్వానికి పన్నులు కట్టనోడు ఎవడో నీకు చెప్పు. పుట్టిన పసిపిల్ల కడతలేదా? చచ్చిపోయే ముసలోడు కడతలేడా? పొద్దుగాల లేచే ఛాయ నుంచి మొదలు పెడితే సాయంత్రం చేసే డిన్నర్ వరకు కూడా మీరు ఖచ్చితంగా పన్నులు కడితే తప్ప మీరు బతకట్లేదు. బయటికి వెళ్తే కూడా పన్నులు. ఇలా నిద్రపోతే పన్ను, పండుకుంటే పన్ను, సస్తే పన్ను, బతికితే పన్ను. అంత్యోదయం అని మీరు చెప్తారా? అడ్డగోలుగా మోసం చేసి.